హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను. చూడండి, ఈరోజైతే ఉదయాన్నే రాలేదు గార్డెన్లోకి. మందార పూలు బాగా వచ్చాయి. సండే కదా, ఇవాళ స్పెషల్ ఉంటుంది మనకి, పనులు అవ్వు. చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయో, ఎంత ఫ్లవరింగ్ ఉందో ఈరోజైతే. చూడండి, ఇవన్నీ ఇలా పండిపోవడానికి కారణం ఒకే ఒక్కరోజు వాటరింగ్ చేయలేదు. బయటికి వెళ్ళాను. ముందు రోజేమో మధ్యాహ్నం టైంలో చేశాను వాటరు, పన్నెండు గంటలకి వాటరింగ్ ఇచ్చాను. నెక్స్ట్ రోజు చేయలేదు. ఆ రెండు రోజులు అలా అయినందుకు అలా అయిపోయాయి మొక్కలు. ఎప్పుడు నైట్ ఇస్తాము వాటరింగు, గార్డెన్కి చేస్తాను. నైట్ ఇవ్వడం వల్ల ఏంటంటే చక్కగా మొక్క అనేది వాటర్ని తాగుతుందన్నమాట. అలా కూల్గా ఉండి తెల్లారి ఎండ తాపానికి తట్టుకుంటాయి. మనం ఏ టైంలో పడితే ఆ టైంలో సా మధ్యాహ్నం ఎండప్పుడు చేసామనుకోండి, వాటరు ఆవిరైపోయి ఇంకా మొక్క తీసుకోలేదన్నమాట. అందుకని అలా అయిపోయింది. కొంచెం కూడా నేను మొక్కల్ని అశ్రద్ధ చేయను, బాగా కేర్ తీసుకుంటాను. కుండీల్లో కూడా అంత గ్రీన్గా ఎలా ఉన్నాయి, అంత పువ్వులు కానీ కాయలు కానీ కూరగాయలు అంత కాపు ఎలా వస్తుంది, చిన్న కుండీలు పెట్టారు అని అడుగుతారు నన్ను. నేనైతే అంత కేర్ తీసుకుంటాను గార్డెను. కానీ ఒకరోజు అలా చేసినందుకు చూడండి ఎలా అయిపోయిందో. ఇప్పుడైతే బెల్లంలో అరటిపళ్ళు వేసి కలిపి ఒక పది రోజులు పదిహేను రోజులు అయింది మొగ్గ పెట్టాను మొత్తం. అవి లైట్గా వాటర్లో కలిపి వేస్తాను. నెలకు ఒకసారైనా ఆ వాటర్ ఇచ్చామంటే గార్డెన్ గ్రీన్గా మొక్కలు బాగుంటాయి. ఆ వాటర్ అయితే మాత్రం నెలకు ఒకసారి ఇవ్వాల్సిందే. బెల్లం అరటిపళ్ళు మొగ్గబెట్టి మెత్తగా మిక్సీ వేసి అందులో బెల్లం ఎక్కువ కలపాలి. రెండు డజన్లకి ఒక కే కేజీ బెల్లం పడుతుంది. బెల్లం ఎక్కువ ఉంటే అరటిపళ్ళు గుజ్జు నానిపోయి అలాగా మనకి ఎన్ని రోజులు ఉన్నా పాడవదు, పురుగు రాదు. మామూలుగా బెల్లం సరిపోక అరటిపళ్ళు కొంచెం ఇచ్చామనుకోండి, అరటిపళ్ళు ఎక్కువ బెల్లం కొంచెం అనుకోండి, అది పురుగులు వస్తాయి. ఈ వాటరు ఎప్పుడైనా ఇరవై రోజులకి నెలకి వేస్తూ ఉంటే మొక్కలకి గ్రీన్గా వస్తాయి మొక్కలు, కాపు ఎక్కువ వస్తుంది, కూరగాయలు పువ్వులు బాగా వస్తాయి. నేను అదే ఇస్తూ ఉంటాను గార్డెన్ మొత్తం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. kasimbi garden ఛానల్ని ఫాలో అవ్వండి.